కేంద్ర మంత్రివర్యులు గౌరవ కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ అన్నగారు హిందుత్వం గురించి మాట్లాడుతూ, నాకు హిందుత్వమే నా ఊపిరి, అది నా గొంతులో లేకపోతే నా ఊపిరి అయిపోతుందని అర్థం. హిందుత్వంలో తెలంగాణ బీజేపీని అధికారంలోకి తీసుకురావడానికి మేము ఊపును పెంచుతాం. హిందుత్వం కారణంగా జీహెచ్ఎంసీ సీట్లు 4 నుండి 48 సీట్లకు పెరిగాయి. గౌరవనీయులైన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీజీ ప్రభుత్వం అందరికీ సంక్షేమం అందిస్తుంది. ముస్లింలు, క్రైస్తవులు అందరికీ అయితే ముస్లింలు బీజేపీ ఎందుకు ఓటు వేయడం లేదు? ఎన్నికల సమయంలో మసీదులలో మనకు వ్యతిరేకంగా ఓటు వేయడానికి వారు ఎందుకు ఏకమవుతారు? 12% మంది కలిసి ఓటు వేయగలిగితే 80% హిందువులు ఐక్య ఓటు బ్యాంకుగా ఎందుకు మారకూడదు? మనమందరం ఇంటింటికి హిందుత్వాన్ని తీసుకెళ్లి తెలంగాణకు రామరాజ్యాన్ని తీసుకొద్దామంటూ కార్యకర్తలకు సందేశం ఇవ్వడం జరిగింది.
సిద్ధాంతానికి అనుగుణంగా హిందుత్వమే మూల సిద్ధాంతంగా మన భారతీయ జనతా పార్టీ ఈ దేశాన్ని మూడోసారి అధికారంలోకి వచ్చిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకు మాట్లాడేదంటే హిందుత్వం అమిత్ షా గారు పిలిచిరా నన్ను, పిలిచి బండి నన్ను అన్నారు, సార్ నాకు అధ్యక్షుడు వద్దు సార్, నేను చాలా జూనియర్ సార్, నాతో కాదు సార్ చేయడం కష్టం సార్, నాకు కరీంనగర్ తప్ప బయట పెద్ద పరిచయాలు లేవు సార్ అంటే అమిత్ షా ఒకటే చెప్పారు, నువ్వు కరీంనగర్లో ధర్మం కోసం కొట్లాడినావు, హిందూ ధర్మం కోసం కొట్లాడినావు, అదే కొట్లాట హైదరాబాద్లో కొట్లాడు, ధర్మం కోసం కొట్లాడు, నువ్వు ధర్మం కోసం కొట్లాడు, నేను ఫ్రీగా ఇస్తున్నాను కొట్లాడు అంటే ఇవాళ ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం ఈ తెలంగాణ రాష్ట్రంలో పాదయాత్ర 150 రోజుల పాటు 1600 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఇలా హిందూ సమాజాన్ని జాగృతం చేసి హిందూ లోపల చైతన్యం రగిలించి హిందువులను ఓటు బ్యాంక్ మార్చిన కాబట్టే ఇలా భాగ్యనగర్లో 4 సీట్లు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లు ఇలా 40 మంది గెలిచిరంటే భాగ్యనగర్లో హిందువులందరూ ఓట్ బ్యాంక్ మారిరు కాబట్టి గెలిచిరన్న. నా narendra modi డబుల్ బెడ్రూమ్లు ఇస్తే అది ముస్లింలకు ఇస్తున్నాడు, క్రిస్టియన్లకు ఇస్తున్నాడు, హిందువులకు ఇస్తున్నాడు. మరి ఓట్లు ఎందుకు వేస్తలేరన్నా? బీజేపీకి వేస్తారన్నా వాళ్ళు? వేస్తారా? నేషనల్ హైవే చేస్తున్నాడు narendra modi తెలంగాణ రాష్ట్రంలో. నేషనల్ హైవే హిందువులకు వేయాలి narendra modi. రైల్వేస్ కు నిధులుస్తున్నాడు, హిందువులకు వేయాలి narendra modi. బియ్యం ఇస్తున్నాడు, హిందువులకు వేయాలని narendra modi బియ్యం ఇచ్చేది. టాయిలెట్స్ narendra modi ఓన్లీ హిందువులకు ఇవ్వాలి, కమ్యూనిటీలు హిందువులకే కట్టియాలి. 15th finance హిందువులు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతాలకు వెయ్యాలి. హిందూ ముస్లిం క్రైస్తవం సంబంధం లేకుండా ఇస్తున్న సందర్భంలో కూడా narendra modi ఇన్ని ఇస్తున్నా కూడా ఇవాళ మైనార్టీలందరూ ఓట్ బ్యాంక్ మారి జూబ్లీహిల్స్ లో ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రు, ఎందుకు భారతీయ జనతా పార్టీకి ఓటేయలేదో ఇలా వాళ్ళ గుండె మీద చేసుకుని ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఎవరైతే వాళ్ళని రెచ్చగొట్టినో మసీదులు కేంద్రంగా ఓటు బ్యాంక్ పార్టీకి చేసి మసీదులకెళ్ళి ముస్లింలకు మెసేజ్ ఇచ్చి బీజేపీని ఓడగొట్టండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి ఇలా ఎవరైతే మసీదులు కేంద్రంగా మౌలానాలు ఇమాంలు ఇలా మెసేజ్లు పంపిరో వాళ్ళు గుండె మీద చేసుకొని ఒక్కసారి ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఎందుకు మాట్లాడుతున్నా హిందుత్వం? అరే 12% ఒక్కటి చేస్తే ఏం కాదు, కానీ 80% హిందువులు ఓటు బ్యాంక్ మారుతున్న విశ్వాసం నమ్మకం లేదు. మారుస్తామా లేదా? మార్చాలా లేదా? ఇలా కరీంనగర్ కేంద్రంగా చెప్తున్నా, 100% ఈ తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్యం, మోడీ రాజ్యం 100% వస్తుంది, వచ్చి తీరుతుంది.